Megastar Chiranjeevi తాజా చిత్రం మన శంకరవరప్రసాద్ గారు బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్స్ అద్దరిపోతున్నాయి. థియేటర్స్ లో పండగ వాతావరణాన్ని తలపిస్తోంది. అభిమానుల కోలాహలం, రికార్డు కలెక్షన్స్ తో సినిమా దూసుకుపోతూ ఉండగా హైదరాబాద్ లో ఒక విషాదకర ఘటన చోటు చేసుకుంది. సినిమా చూస్తుండగానే ఒక వ్యక్తి గుండెపోటుతో మరణించడం స్థానికంగా తీవ్ర విషాదాన్ని నింపింది. ఈ ఘటన హైదరాబాద్లోని కూకట్పల్లిలో ఉన్న మల్లికార్జున్ థియేటర్లో విడుదల రోజు జరిగింది. సినిమా చూసేందుకు వచ్చిన అభిమానులతో థియేటర్ కిక్కిరిసి ఉండగా సదరు వ్యక్తి కూడా ఎంతో ఉత్సాహంగా సినిమా వీక్షిస్తున్నాడు. అయితే సినిమా ప్రదర్శన జరుగుతున్న టైంలోనే అతను సీటులో ఉన్నట్టుండి ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. పక్కన ఉన్నవారు, థియేటర్ సిబ్బంది వెంటనే స్పందించి అతన్ని లేపే ప్రయత్నం చేసినప్పటికీ అతని నుంచి ఎటువంటి స్పందన రాలేదు. తీవ్రమైన గుండెపోటు రావడం వల్లే అతను అక్కడికక్కడే మృతి చెందాడని ప్రాథమిక సమాచారం ద్వారా తెలుస్తోంది. ఆనందంగా సినిమా చూడ్డానికి వచ్చిన వ్యక్తి ఇలా ప్రాణాలు కోల్పోవడంతో తోటి ప్రేక్షకులు షాక్ గురయ్యారు. విషయం తెలుసుకున్న థియేటర్ యాజమాన్యం వెంటనే స్థానిక పోలీసులకు సమాచారం అందించింది. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పరిస్థితిని సమీక్షించారు. మృతదేహాన్ని పరిశీలించిన అనంతరం కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. గుండెపోటు కారణంగానే మరణం సంభవించి ఉంటుందని పోలీసులు అనుమానిస్తున్నారు. మరణానికి గల ఖచ్చితమైన కారణాలు నిర్ధారించడానికి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం హాస్పిటల్కు తరలించారు. పోస్టుమార్టం నివేదిక వచ్చిన తర్వాతే మృతికి అసలు కారణంపై పూర్తి స్పష్టత వస్తుందని పోలీసులు వెల్లడించారు. మెగాస్టార్ సినిమా విజయోత్సవాల వేళ ఇలాంటి ఘటన జరగడం పట్ల అభిమానులు, స్థానికులు విచారం వ్యక్తం చేస్తున్నారు.